మామిడికాయలన్నీ శుభ్రంగా ఉదయాన్నే లేచి టబ్బు నిండా నీళ్ళు పోసేసి ఈ మామిడికాయలకి ఇవి ఉంటాయి కదా ఈ చివర్లు, ఇవన్నీ కట్ చేసి వేసానండి. ఓ 2 గంటల సేపు అయితే మామిడికాయలు నానబెట్టేసి శుభ్రంగా తడి లేకుండా తూడ్చేసుకొని అప్పుడు కట్ చేయాలన్నమాట. దాదాపుగా ఈ మొత్తం 100 కాయలు అనమాట. పెళ్ళే ఫస్ట్ టైము 100 కాయలతో మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట మేము ఈరోజు. నార్మల్గా ఎప్పుడు 20-30 కాయలు పెడతాం, ఈసారి 100 మామిడికాయలతో పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట.
ఆ సముద్రం గట్ట మోస్తాం మరి.
ఇక్కడ దాకా తీసుకొస్తే నలుగురం కలిసి బయట పెడదాం.
ఎందుకు రమ్మను, ఇక్కడే కూర్చొని మా తర్వాత ముక్కలు బయట ఆరబెట్టండి.
ఇక్కడే పడతాను.
కొట్టడం కాదు, ఫస్ట్ తుడవాలి.
ఫ్యాన్ చేస్తే రాలిపోతాయి కదా.
చాపేసి ఫస్ట్ చాపేయండి ఇక్కడ.
చాప ఎక్కడుంది?
కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి కాయలు.
అవి చూసి చిన్న రసాలని ఎవరు అనుకోరు మేడం. ఈ పెద్ద రసాలే అనుకుంటారు. పెద్ద రసాలు అనుకుంటారు. చిన్న రసాలు ఇంకా చిన్నగా ఉంటాయి అన్నమాట.
ఓ ఇవి రసాలా?
జలాల్లాగే ఉన్నాయి. మా నాన్నగారు కూడా జలంకాయల్లాగే ఉన్నాయి. ఇంత లావకాయలు ఎక్కడ ఏరుకొచ్చుకొని కోసుకొచ్చు అంటాడు మా నాన్న.
మా నాన్న వాళ్ళు కూడా జలాలు పెడతారు, వాళ్ళు ఖమ్మంలోనే కొంటారు కాయలు.
దీనంత టేస్ట్ ఉండవు మేడం.
మీ ఫోన్ వస్తుంది, ఆపండి.
ఆ, ఆ, వస్తున్నా బాబా. చిన్నగా కొట్టమ్మా పర్వాలా. పెద్ద జాడీలు ఉండదు అది మేడం.
దీని మీద లేకుండా ముక్కలన్నీ కొట్టామండి. ఇప్పుడైతే వీటిని టెంక తీసేసుకుని పైన రేకులాగా వస్తుంది ఒకటి వైట్ది, ఆ రేకంతా తీసేసి నీట్గా తూడ్చేసుకోవాలి. ఫ్యాన్ కింద అయితే కొంచెం ఆరినట్టు కూడా ఉంటాయి తీయటం వల్ల. ఇవన్నీ తీయాలంటే మినిమం ఒక 2 గంటల దాకా పట్టింది టైం అయితే. పచ్చడి పెట్టేసరికి సాయంత్రం అవ్వచ్చు టైం.
మా వంతు అయిపోయింది. ఇప్పుడు మా అన్న వచ్చింది స్నానం చేసి వచ్చేసి, ఇగో అన్న ఏదో వచ్చే అన్న నీట్గా టవల్ మళ్ళీ అగో నువ్వు అక్కడ అడిగేసావు, అది తొక్కులు వేసుకోవద్దు అసలు, చాలా నీట్గా చేయాలి నాన్న, ఓకేనా?
నేను ఎక్కడ వస్తుంది?
చిన్న మిస్టేక్ కూడా జరగదు, చేప కూడా తొక్కద్దు ఎవరు, ఓకేనా? ఎల్లిపాయలు తీసుకొచ్చానండి కేజీ, ఆల్రెడీ కొన్ని ఇంట్లో ఉన్నాయన్నమాట. సో వీటికి ఇప్పుడు ఏం చేస్తుందంటే సునీత కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెట్టేస్తాము. మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుందండి, మధ్యాహ్నం నుంచి గాలిదుమ్ము వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇప్పుడే మేము ఇట్లా కొట్టేస్తున్నాం అనమాట. కొట్టేసుకొని దీనికి ఆయిల్ రాసి బయట పెడితే పొట్టంతా ఊడిపోతుంది అనమాట. అటు పక్క మామిడికాయ పప్పు వండుతుంది, ఉన్న మామిడికాయలు వేసి పప్పు వండుతుంది అనమాట. పప్పు మామిడికాయ పప్పు పచ్చడి కాంబినేషన్ కదా, బాగుంటుంది.
ఇది ఎలా తీసేది?
ఏంటి ఓ టెంక తీసినావు ఏంటి?
ఇక అంతే,
పైన రేకు ఉంటుంది నాన్న, చిన్న రేకు ఉంటుంది, ఉందా?
వైట్గా ఒకటి వస్తుంది అన్న నీళ్ళలో.
లేదు, ఓకే దానికి లేదు. ఇట్లా కొన్నిటికి ఉంటుంది, చిన్నగా చూసుకో తల్లి. ఒక్క నిమిషం,
ప్లేట్ తీయదా బయటికి? అటు మంచి స్మెల్ వస్తుంది పల్లి ఆయిల్ వస్తే.
అందుకే పల్లి ఆయిల్ వేయమన్నా చందుగాడు. ఇంకా ఏ వెల్లిపాయలు దంచేస్తావా?
ఇంతవరకు పొట్టు తీసేసి అవి చిన్న రోట్లో దంచేద్దాం. 2 కేజీలు కదా ఇవి.
కేజీ కేజీ తెచ్చా? చాలు. ఎక్కడ ఆరబెడతావు?
బయట ఇది ఒక దాంట్లో పెట్టుకోవచ్చు.
మా ఎండ మండిపోతుంది పావి.
అది కూడా వేసుకోలేదు.
చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చావా?
చెప్పులు వేసుకుని పెట్టకూడదని చెప్పులు వేసుకోవాలి. డాడీ నేను రేపు
అయితే యోధా కూడా తుడుస్తుంది, అన్నం చూడటం అయిపోయింది, మళ్ళీ అన్నం కూడా వస్తుంది. ఇట్లా అందరూ ఫ్యామిలీ అంతా కలిసి తుడుచుకుంటాం ఒక్కలైతే.
పైన ఇట్లా వస్తుంది కదా వైట్ వైట్.
ఓకేనండి, కాయలు అయితే మొత్తం వచ్చేసి 12 కేజీలు అయ్యాయండి. ఇదిగోండి, ఇది 2 కిలోలది, దీంతో కొలిస్తే అర్థమైద్ది జనానికి. సో పచ్చడి అయితే ఇప్పుడు పెట్టబోతున్నాము. పచ్చడి ఎలా పెట్టామో ఏంటో చూడాలనుకుంటే YDT veg ఫుడ్లో లింక్, పచ్చడి సంబంధించిన వీడియో ఉంటే చూసేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. YDTV veg ఫుడ్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. ఇక్కడ ఏం భలే వస్తుందండి, తప్పకుండా చూసేయండి, సరేనా? YDTV veg food. Okay, thank you so much అండి. సో హలో అండి, పచ్చడి వీడియో చూడాలనుకుంటే ముందైతే మీరైతే ఖచ్చితంగా మా YDTV veg ఫుడ్లో ఉంది, చూసేయండి. సో YDTVలో వాళ్ళకి ఒక విషయం చెప్దామని చెప్పేసి ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ కారం వచ్చేసి నేను శైల్వాస్ కిచెన్ దగ్గర తల్లి శైల్వాస్ కిచెన్లో తెప్పించుకున్నానండి. శైలజ గారి దగ్గర శైల్వాస్ కిచెన్ అని ఉందన్నమాట, ఆవిడ గారి దగ్గర తెప్పించుకున్నాను. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. 4 రాష్ట్రాల నుంచి మిరపకాయలు సేకరించడం మామూలు విషయం కాదండి. ఎరుపు అంటే ఎర్రగా కనిపించడం కోసం కాశ్మీరీ మిరపకాయలు కానివ్వండి, 4 రాష్ట్రాల్లో కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్ర ఇలా అన్ని దగ్గర వాళ్ళు మిరపకాయలు సేకరించి, స్వచ్ఛమైన సేకరించి, తొడిమెలు అనేవి ఆ మిషన్లో పెట్టి ఎరగొట్టేలా చేసుకోకుండా ఆ చివరి వరకు అంచు వరకు నీట్గా మనుషుల్ని పెట్టి చేయించేసి ఆ మిరపకాయల్ని మంచిగా మిషన్ పట్టించేసి మిల్లు పట్టించేసి దాని తర్వాత అరవకండి అమ్మా, మాట్లాడి వీడియో తీస్తున్నాను, తర్వాతకు వస్తుంది. సో పిల్లలు పిలుస్తున్నానండి. సో మిల్లు పట్టించేసి ఆవిడ గారు మిల్లు పట్టించేసి పర్ఫెక్ట్గా అందరికి సేల్ చేస్తున్నారండి ఆన్లైన్ ద్వారా. తను ఒకటే అనుకున్నారండి, నేను ఎలా కూరలో కారం మంచిగా లేకపోతే టేస్ట్ అస్సలు బాగుండదండి, ఎలా అయితే నేను అనుకుంటానో అందరూ అలా అనుకుంటారు కాబట్టి ఆవిడ ఈ ఆలోచన రావడం నాకు చాలా మంచిగా అనిపించింది. సో చాలా తక్కువ ప్రైస్లోనే మంచి రీజనబుల్ ప్రైస్ అండి. 4 రాష్ట్రాల మిరపకాయలు సేకరించడం మామూలు విషయం కాదు కదండి. సో వీటిని శుభ్రంగా పచ్చళ్ళలోకి కూరల్లోకి వాడుకునే విధంగా చేశారనమాట. అండ్ అలాగే నేనైతే సూపర్గా సాటిస్ఫై అయ్యానండి. దీంతో పాటు కేజీ కొంటే మనకి మెంతిపిండి కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ అలాగే ఆవు పిండి కూడా ఉంటుందండి ఆవిడ దగ్గర. అండ్ ఈ మెంతిపిండి ఏంటంటే మనకి వేయించి పెట్టిందనమాట. ఇవన్నీ కూడా మనకి పచ్చడి పెట్టేటప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలి కదా, అందుకే మనకి ఇలా అరేంజ్ చేయడం జరిగింది. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే నేను ఇదిగో స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, వాళ్ళ వెబ్సైట్ లింకు, ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. దాని ద్వారా మీరైతే కొనుక్కోండి. ఎక్కడికైనా ఇండియా మీరు ఎక్కడికైనా సరే మీకు షిప్పింగ్ అయితే ఉందన్నమాట. శైల్వాస్ కిచెన్ వారి చిల్లీ పౌడర్ అండి, సూపర్ అండి అసలు. నిజంగా మేడం చాలా బాగుంది మేడం. నేను ఆల్రెడీ కొంచెం అన్నంలో వేసుకొని తిన్నాను, ఎంత కమ్మగా ఉందో. ఎందుకంటే పచ్చడి పెట్టే ముందు నేను కారాన్ని టెస్ట్ చేయడం జరుగుతుంది కదా, అందుకు టెస్ట్ చేశాను. అలాగే కూరలో కూడా పర్ఫెక్ట్గా ఉందండి, చాలా చాలా బాగా నచ్చింది. సో ఇంకెందుకు ఆలస్యం, దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూడాలనుకుంటే YDT veg ఫుడ్లో ఉంది, చూసేయండి. కింద డిస్క్రిప్షన్లో నేను మీకు వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను, ఓకేనా? కామెంట్ బాక్స్లో కూడా పెడతాను. Thank you.